రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు ఆయిల్ పామ్ సాగులో అంతర పంటల గురించి తెలుసుకుందాం. సో అంతర పంటలు అన్న విషయానికి వస్తే ఆయిల్ పంటలు రకరకాలుగా అంతర పంటలు వేస్తూ ఉంటారు. ఒకరు పత్తి, మొక్కజొన్న, కోకా అంటారు, రకరకాల అంతర పంటలు వేస్తారు. కానీ ఈ రోజు మనము అందే విలేజ్, మిరుదొడ్డి మండల్, సిద్దిపేట డిస్టిక్ లో ఉన్నాము. ఈ రోజు ఒక రైతు ఆయిల్ పామ్ సాగులో బీనీస్ అంతర పంటగా సాగు చేయడం చూస్తున్నాము. సో ఆ పంట గురించి వివరాలు అడిగి తెలుసుకుందాం. మనతో పాటు రైతు యాదయ్య గారు ఉన్నారు. ఆయన ఎవరో కాదు, మా డాడీ. సో మనతోటి రైతు ఉన్నారు, ఈయన మా నాన్నే. చెప్పండి డాడీ, సో ఈ బీనీస్ అనేది ఎట్లా స్టార్ట్ చేస్తారు, ఎట్లా వేసుకుంటారు, ఫస్ట్ మనం పెట్టే ముందల దుక్కి ఎలా సాగు చేసుకోవాలి, ఆ వివరాలు కొంచెం చెప్పండి.
అది మొదట ఆయట ముంగట మొక్కజొన్న వేసుకుంటాము. ఆ మొక్కజొన్న అయిపోయినాక కోసుకొని అది దుక్కి చేసుకున్నాడు. అది రూట్ బెటర్ కొట్టాలి. రూట్ బెటర్ కొట్టి అది దుక్కి అయినాక మళ్ళీ కల్టివేటర్ వేసుకొని ఈ బీనీస్ వేసుకోవాలి. బీనీస్ వేసుకుంటే
ఎకరాకి ఎన్ని కిలోల సీడ్స్ అవసరం ఉంటుంది బీనీస్?
25 కిలోలు అవసరం ఉంటుంది.
25 కిలోలు. ఇప్పుడు మీరు ఏ వెరైటీ పెట్టుకున్నారు? నేను చాలా వెరైటీలు విన్నాను, దీంట్లో ఏ వెరైటీ పెట్టుకున్నారు?
ఇది పాల్గొన అంటారు దీన్ని.
పాల్గొన వెరైటీ.
పాల్గొన
పాల్గొన ఎంత ఉంటుండొచ్చు రేటు మనకి?
పాల్గొన ఇప్పుడు మనకి విత్తనాలు కావాలంటే 150
పాల్గొన కాకుండా ఇంకేమేమి రకాలు ఉంటాయి దీంట్లో?
మస్తు ఉంటాయి. పాల్గొన ఉంటుంది, నల్లది ఉంటుంది,
ఓకే ఓకే ఓకే. దీన్ని పప్పులా కూడా వండుకుంటారు కదా, కర్రీ పప్పులకు కూడా వండుతారు.
అక్కడ పప్పులో ఉంటుంది.
ఎకరాకి 25 కిలోలు సీడ్ అవసరం ఉంటుంది.
సీడ్ అవసరం ఉంటుంది.
సో ఆ రకంగా 25 కిలోలు అంటే కొన్నప్పుడు 150 రూపాయలకి కిలో, అంటే 15,000 క్వింటల్ అన్నట్టు.
150 150 కిలో.
150 రూపాయలకి కిలో, 25 కిలోలు అదే. సో 20.
ఎకరాకి 25 కిలోలు పడతాయి విత్తనాలు బీనీసులు. పడితే అది ఆ దుక్కిలో వేసుకోవచ్చు. రూటివేటర్ కొట్టుకోవాలి. మళ్ళీ కొట్టుకొని మనం పైపులు చాపుకోవాలి. డిప్పు ఉంటే డిప్పు, లేదంటే
సో దానికంటే ముందు ఇప్పుడు డ్రిప్ చాపుకునే ముందర ఇప్పుడు రోటివేటర్ అన్నాం. రోటివేటర్ అయిన తర్వాత ఇప్పుడు దీనికి కావాల్సిన భూమికి కావాల్సిన బలం, ఎరువుల గురించి చెప్పండి.
కల్టివేటర్.
ఏమేమి ఎరువులు వాడతారు?
ఎరువు కోరమండలు అంటే ప్యాక్ట్ 20-20 కావచ్చు, డిఏపి కావచ్చు, లేకుంటే ప్యాక్ట్ అది 20-20 జే కిసాన్ వేయచ్చు. ఏదంటే అది ఎక్కడ
ఆ ఫర్టిలైజర్స్ కాకుండా ఇప్పుడు కోడెరువు లేకపోతే పశువుల ఎరువు లాంటిది ఏమైనా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు. వేసుకోవచ్చు. ఫస్ట్
వేసుకుంటే ఎకరాకి ఎంత వేసుకోవాల్సి వస్తుంది?
మంచిగా వేసుకుంటే ఎకరాకి ట్రాక్టర్ వేసుకోవాలి, కోడలు వేసుకోవాలి.
ట్రాక్టర్ కోడెరువు వేసుకోవాలి ఎకరాకి.
ఒక సంచి దుక్కి.
ట్రాక్టర్ కోడెరువు ఎంత నడుస్తుంది ఇప్పుడు ఈ ఏరియాలో?
ట్రాక్టర్ కోడేరు 3000.
3000. ఆ దుక్కు మందులు ఇప్పుడు ఇందాక చెప్పిన
ఒక్క దుక్కి మందు అంటే 1500.
3 దుక్కు మందులు పడతాయి. ఎన్ని సంచులు?
మూడు ఒక ఎకరాకు
3, 4500 ప్లస్ 3 7500.
3,500.
దాని తర్వాత ఇప్పుడు భోజలు కొట్టుకోవడం ఇట్లాంటిది ఏమన్నా ఉంటుందా? ఎట్లా వేస్తారు ఇత్తులు?
ఏముండదు. ఇదే రూట్ పెట్టి కొట్టి పైపులు చెప్పుకోవాలి.
రోటివేటర్ కట్టి పైపులు చాపుకొని పైపులు ఇత్తులు ఎలా పెడతారు?
చల్లుకుంటే చల్లుకోవచ్చు, లేకుంటే పైపుల పొట్టి పెట్టుకోవచ్చు.
పైపులు పొంటి మనుషులతో పెట్టిస్తారు, లేకపోతే
పెట్టుకోవచ్చు. లేకుంటే వీటికి మిషన్లు వెళ్ళినప్పుడు మిషన్లతో కూడా
మిషన్లతోటి స్ట్రేట్ వచ్చేటట్టు వేసుకోవచ్చు.
చేస్తాం. వేసుకో
ఓకే, అది వేసుకోవడానికి ఎంతమంది పడతారు ఎకరాకి? ఇప్పుడు అట్లా మాన్యువల్గా పెట్టించాలి అంటే ఎన్ని?
పెట్టిపించాలంటే ఎకరాకి 10 మంది పడతారు.
ఎకరాకు 10 మంది. ఇప్పుడు ఈ ఏరియాలో ఒక్కొక్క కూలికి ఎంత ఎంత నడుస్తుంది?
ఇత్తులు పెడితే 300, 350,
350 10, ఓకే, 3000 దానికి. అవి 7000 ప్లస్ 3000 10,000.
10,000.
10,000. ఇప్పుడు ఇత్తులు పెట్టిన తర్వాత నెక్స్ట్ ఏం పని ఉంటుంది?
ఏం లేదు, అది లేస్తుంది. దాంట్లో గడ్డి మందు కొట్టుకోవాలి. గడ్డి మందు కొట్టుకుంటాం మొక్క.
ఓకే,
15 రోజుల తర్వాత గడ్డి మందు కొట్టుకుంటే ఆ గడ్డి అనేది రాదు.
ఆ గడ్డి మందు ఇప్పుడు మనకి ఎకరాకి ఎంత పడుతుంది? అంటే ఎంత ఖర్చు వస్తుండొచ్చు గడ్డి మందుకి?
గడ్డి మందుకు ఒక్కొక్క లీటర్కు 1500 ఉంటుంది,
ఒక్కొక్క లీటర్ 1500. ఎకరాకి అంటే ఒక లీటర్ సరిపోతుందా?
సరిపోతుంది మాకు.
ఎకరాకి 1500, 10,000, 11,500 ఇప్పటి వరకు. సో గడ్డి మందు తర్వాత ఇంకేం పని ఉంటుంది?
ఇంకేం లేదు, మంచిగా నీళ్ళు పెట్టుకొని పదనుండగా యూరియా చల్లుకోవాలి.
ఓకే, యూరియాకి ఎంత పడుతుంది ఎకరాకి?
ఎకరాకు 2 సంచులు 600,
ఎకరాకి 600. ఓకే, 11,000 ప్లస్ 600 11,600.
600.
11,600. యూరియా చల్లిన తర్వాత మనం తల్లు, నీటి తల్లు ఎప్పుడెప్పుడు ఇచ్చుకోవాలి? ఎంత?
దానికి ఎంత మంచిగా పెట్టుకుంటే అంత మంచిగా ఉంటుంది.
ఓకే, రోజుకు ఒకసారా, 2 రోజులకు ఒకసారా?
రోజుకి ఒకసారి, లేకుంటే నీళ్ళు లేకుంటే 2 రోజులు అయినా సరే.
ఓకే ఓకే. ఇప్పుడు యూరియా చల్లిన తర్వాత దీనికి వచ్చే మెయిన్ ప్రాబ్లమ్స్ ఏముంటాయి అంటే?
ఏముండదు, రాకుంటే రానే రాదు. కానీ వస్తే ఒక ఎర్ర తెగులు రోగం అని వస్తుంది, ఆకు తెగులు ఎర్ర తెగులు అని వస్తుంది.
ఆకు తెగులు, ఎర్ర తెగులు, ఏదైనా వైరస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
ఏముండదు ఇక వేరే వైద్యం.
ఓకే, ఇట్లా ఈ ఎర్ర ఎర్రగా అవుతుంది, ఏమైనా రోగమా లేకపోతే ముదిరి చెట్టు పైన ఇట్లా?
అది రోగం కాదు, అది ముదురు చెట్టు, అది ముదురు చెట్టు.
ఓకే
అది రోగం అంటే ఏం లేదు, ఏం లేదు.
ఓకే.
దానికి మందు ఉంటుంది,
సో ఇప్పుడు ఇట్లా ఈ వైరస్ ఇట్లా వచ్చిందంటే ఇది స్ప్రెడ్ అవుతూ ఉంటుందా? వేరే చెట్లకు కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటుందా?
దాన్ని తీసేసుకోవాలి ఇక. దాన్ని ఏమైనా ఒక చెట్టు వస్తే తీసేసుకోవాలి,
ఓకే, ఇట్లాంటి వైరస్ వచ్చిన చెట్టు కనుక ఉంటే కనుక దీన్ని తీసేసి చెట్ల నుంచి నాశనం చేసి బయట పడాల్సి వస్తుంది.
బయట వారేయాలి,
లేకపోతే ఏంటంటే ఇది ఇంకో చెట్టుకి స్ప్రెడ్ అవ్వడం వల్ల తోట మొత్తం కూడా ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఖరాబ్ అవుతుంది.
అందుకని ఇట్లాంటివి వస్తే ఏంటంటే తీసి బయట పడేయడం చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. ఓకే
దానికి ఇక ఇవి తీసేసుకుంటే మందు కొట్టుకోవాలి, దానికి మందు ఉంటుంది.
ఓకే. ఇప్పుడు మీరు ఇది పండించేది రైతుకి అంటే వెజిటేబుల్ కోసం పండిస్తారా లేకపోతే సీడ్ కోసమా?
మార్కెట్ ఏమి లేదు, దళారులే.
ఆహా, ఈ వెజిటేబుల్స్ కోసం. ఇప్పుడు నేను విన్నది ఏంటంటే ఇది వెజిటేబుల్ కోసం అమ్ముకోవచ్చు, అంటే కూరల కోసం అమ్ముకోవచ్చు, లేకపోతే ఇత్తులు కూడా.
కూరల కోసం ఇత్తులు వేయచ్చు, కూరలమ్మ మేము ఇత్తులకే పెట్టాం.
ఓకే, మీరు దేనికోసం పెడతారు? ఇత్తులు. ఇత్తులు ఎట్లా ఉంటుంది ఇప్పుడు పండిన తర్వాత పంటకాలం ఎంత?
పంటకాలం 3 నెలలు 90 రోజులు
90 రోజులు. ఒక ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది?
వస్తుంది. దాని భూమిని బట్టి వస్తుంది, 8 నుంచి 10
8 నుంచి 10 క్వింటాళ్ళు ఎకరాకి.
ఎకరాకి.
ఎకరాకి. ఇప్పుడు మనం ఇందాక లెక్కేసిన ఇప్పుడు ఆ పంట చేతికి వచ్చిన తర్వాత దాన్ని ఆ పంట చేతికి తీసుకునే ప్రాసెస్లో ఎంత ఖర్చు వస్తుండొచ్చు?
అంతే. ఇప్పుడు నువ్వు చెప్పినట్టు ఆ కౌడేరు అంతా పండించిన ఇంకేం ఖర్చు ఉంటుంది?
పండిన తర్వాత దాన్ని ఇప్పుడు సీడ్స్ బయట తీసుకోవడానికి
పీకుటానికి అంతే కైకిలు.
కైకిలు ఎంతమంది పడతారు? ఒక ఎకరాకు 10 అంటే మళ్ళీ 3,000, 15,000 అందాజ.
వాళ్ళు ఎకరాకు 10 పడుతుంది చెప్తారు. మళ్ళీ 3,000. ఆ తొక్కిచ్చి అది చేస్తే మళ్ళీ 3,000.
మళ్ళీ 3,000, 18,000.
18,000.
18,000. ఇప్పుడు దీన్ని మార్కెటింగ్ అంటే దళారులు వచ్చి తీసుకెళ్తారా, మీరే మార్కెట్కి వెళ్తారా?
దళారులే, మార్కెటింగ్ లేదు, దళారులు.
దళారులు వచ్చి తీసుకెళ్తారు.
సరే,
ఎకరాకి క్వింటాల్కి ఎంత చొప్పున పోతుంది?
దాన్ని మార్కెట్ని బట్టి ఉంటుంది, వాళ్ళే వస్తారు.
ఓకే,
8 నుంచి 15 దాకా కూడా ఉంటుంది.
8,000 నుంచి 15,000కి క్వింటాల్కి.
15,000 క్వింటాల్.
ఒక ఎకరాకి వచ్చేసి 8 క్వింటాల్లో పండించవచ్చు, 8 నుంచి 10 క్వింటాల వరకు పండించవచ్చు అని చెప్తున్నారు. క్వింటాల్కి 8,000 నుంచి 15,000 మధ్యలో కూడా ఉంటుంది. ఒక్కొక్క సీజన్ బట్టి ఒక్కొక్క రకంగా ఉంటుందని చెప్తున్నారు. సో ఈ రకంగా చూసుకుంటే మొత్తానికి ఒక ఎకరాకి 20,000 నుంచి 25,000 మధ్యలో పెట్టుబడి అవుతుంది, కూలీలతో సహా. మనకి రాబడి వచ్చేసి 8 నుంచి 10 క్వింటాల్ అంటే ఆల్మోస్ట్ 80,000 నుంచి 1,50,000 మధ్యలో వస్తుంది.
1,20,000.
దాంట్లో నుంచి మనం 20,000 తీసేసినా కానీ, 20-25,000 తీసేసినా కానీ ఒక నికరంగా 1,00,000 లాభం ఎకరానికి వస్తుందని మా డాడీ చెప్తున్నారు. సో ఇప్పుడు మీరు ఈ ఆయిల్ పామ్లో బీన్స్ కాకుండా ఇంకేమేమి సాగు చేస్తున్నారు?
ఏం లేదు, అప్పుడు మన జూన్ జూలైలో మొక్కజొన్న.
ఓకే
మొక్కజొన్న కోసినాక ఇది దీన్ని
ఓకే, బీన్స్ కాకుండా దీంట్లో
బిజినెస్ కాకుండా మళ్ళీ మేము పసుపు, అల్లము, సోయాబీన్, లేకుంటే బద్దెర ఇవన్నీ వేసుకుంటాము.
సో ఇప్పుడు మీకు ఉందా, అక్కడ ఉన్నట్టుంది కదా అల్లం పసుపు, చూద్దామండి.
దీనిలో ఉంది, అక్కడ ఉంది.
చూడండి, ఇది రైతు ఈ సీజన్ లో కొంచెం ఎల్లుగా పెట్టుకున్న బీన్స్ ఇది. ఇది నాకు తెలిసి ఇది సీడ్స్ కోసం కాకుండా వెజిటేబుల్ అమ్మడానికి పెట్టింది అనుకుంటా. ఇవి ఫ్రెంచ్ బీన్స్ అన్ని, ఇది ఫ్రెంచ్ బీన్స్ అంటారు. ఇప్పుడు నార్మల్గా వచ్చే బీన్స్ వేరు, ఇవి వెజిటేబుల్స్ కు వాడొచ్చును. సో కాకపోతే ఈ ఏరియాలో రైతు చెప్తున్న దాని ప్రకారం ఏంటి అంటే ఇవి మెయిన్గా సీడ్ కోసము పండిస్తారు. ఇక్కడ రకరకాల అంటే వెరైటీస్ ఉంటాయి, ఆ వెరైటీని బట్టి రేట్లు కూడా ఉంటాయి.
ఆయిల్ ఫామ్లో ఇలా సాలుకి సాలుకి మధ్యలో 8 డ్రిప్ పైపులు అయితే పెట్టుకోవడం జరుగుతుంది. సో పెట్టిన తర్వాత ఒక 20 డేస్ 30 డేస్ తర్వాత అయితే చెట్టు ఇలా పెరగడం జరుగుతుంది.
సో ఇట్లా పెట్టిన తర్వాత అయితే పెట్టిన 15 రోజుల తర్వాత గడ్డి మందు లాంటిది కొట్టుకోవాలి. సో that గడ్డి అనేది మొలవకుండా ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం గడ్డి మందు కొట్టలేదంట. సో అందుకని చెప్పేసి మనకు కొంచెం అక్కడక్కడ కలుపు అయితే కనిపిస్తుంది. మీరు కనుక చూస్తే మాన్యువల్గా గడ్డిని కలిసినట్టుగా ఉంది. బట్ సో జనరల్గా అయితే రైతులు 15 రోజులకి పెట్టిన ఇత్తుకున్న 15 రోజులకి గడ్డి మందు అయితే కొట్టడం జరుగుతుంది. ఇదండి ఆయిల్ పామ్ తోటలో అంతర్ పంటగా బీన్స్ సాగు గురించి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Please like, subscribe and share. Thank you.